యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి. ఈ రోజున మా విచారణలో కోతకాల పండుగ జరిగింది. We celebrated harvest festival, das Erntedankfest అని జర్మన్ భాషలో అంటాం. ఏంటి ఈ పండుగ ప్రత్యేకత ఏంటంటే, మరి ఈ జర్మనీ దేశంలో సంవత్సరానికి ఒకసారి ప్రత్యేక విధంగా దేవునికి కృతజ్ఞతలు తెలుపుతారు. దేవుడు సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు, మంచి వర్షం దయచేసినందుకు, మంచి పంటను దయచేసినందుకు వారు కృతజ్ఞతలు తెలుపుతారు. చూసారా ప్రియులారా, how beautiful the sunshine they prepared. చూడండి, మధ్యలో బ్రెడ్తో ఏం రాశారు? డాంక్. డాంక్ అంటే DANK, డాంక్ అంటే కృతజ్ఞత. పైన ERNTE, ఎర్ంటే అంటే మంచి పంట. దేవుడు మంచి పంటను దయచేసినందుకు కృతజ్ఞతా స్తోత్రాలు తెలుపుతున్నారు. దీని చుట్టూ మొక్కజొన్నలు అమర్చారు, సూర్యుడిలాగా, సన్షైన్ లాగా. How beautiful it is. ఈ రోజున పూజకి గుడి మొత్తం నిండిపోయారు ప్రియులారా. పీఠం మీద కూడా అలంకరణ చూసారా, ఫ్లవర్స్, కొవ్వొత్తులు చూడండి, క్యాండిల్స్ కూడా ఎంత బాగున్నాయో. ఈ పక్కన బలిపీఠం మీద ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అదేవిధంగా కిండర్ గార్డెన్ నుంచి చిన్నపిల్లలు కూడా ఈరోజు పూజలో కొన్ని పాటలు పాడారు. ఆ చిన్నపిల్లలు కొంతమంది ఇదిగో ఈ యొక్క ఏ సమయంలో అంటే అర్పణ సమయంలో చిన్నపిల్లలు ఇగో కొంతమంది ఇగో ఈ మట్టి తీసుకొచ్చారు, కొంతమంది బ్రెడ్ తీసుకొచ్చారు, ద్రాక్షారసం తీసుకొచ్చారు. ఓ పిల్ల అయితే ఆడుకునే బొమ్మను కూడా తీసుకొచ్చింది అర్పణగా. చూసారా, ఈ ఆడుకునే బొమ్మ అర్పణలాగా వాళ్ళు తీసుకొచ్చారు. నీరు తీసుకొచ్చారు, కొన్ని విత్తనాలు తీసుకొచ్చారు, కొంచెం డబ్బులు చందా కూడా తీసుకొచ్చారు. ఇక్కడ అనేక ఫ్లవర్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రియులారా, ఈ రోజున కృతజ్ఞతా పండుగ. ఇక్కడ కొన్ని ద్రాక్షాలు కూడా ఉన్నాయి చూడండి. పీఠాన్ని ఎంత బాగా అలంకరించారో ద్రాక్షకాయలతో, మొక్కజొన్న, ద్రాక్షకాయలు. ఇక్కడ కొంతమంది క్రవొత్తులు కూడా వెలిగించారు. It's amazing to look at. ఇక్కడ కిండర్ గార్డెన్ పేరు, ఇక ఈ ప్యారిష్ పేరు రాత్స్మాన్స్డార్ఫ్. పేరు చూస్తున్నారు కదా, రాత్స్మాన్స్డార్ఫ్.
సాంక్ట్ ఉల్రిచ్ అనే కిండర్ గార్డెన్ వారు ఈ రోజున ఇవి తీసుకొచ్చారు. ఈ కానుకలు గుళ్ళోకి తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, హార్ట్తో డాంకే లీబర్ గాడ్ అంటే ప్రేమగల దేవునికి కృతజ్ఞతలు. ఇక్కడ కూడా సన్ఫ్లవర్ ఫ్లవర్స్, పైన సూర్యుడు. ఈ విధంగా కిండర్ గార్డెన్ పిల్లలు అద్భుతంగా ఈ యొక్క అర్పణలు తీసుకొని వచ్చారు. ఈ పక్కన చూస్తే ప్రియులారా, గుమ్మడికాయలు కనిపిస్తున్నాయి, పూలు కనిపిస్తున్నాయి, యాపిల్స్ కనిపిస్తున్నాయి. యాపిల్స్ కూడా రకరకాల ఎర్రని యాపిల్, ఇక్కడ పచ్చని యాపిల్ పండ్లు కూడా మనకు కనపడుతున్నాయి. చూసారా, పచ్చని యాపిల్స్, క్యారెట్స్, మొక్కజొన్నలు, మళ్ళా గోధుమలు, సన్ఫ్లవర్, క్యారెట్స్, పొటాటోస్, బంగాళదుంపలు. ఇక్కడ కూడా మళ్ళీ కొన్ని ద్రాక్ష పళ్ళు చూడండి. మనకి ఇండియాలో కనుక మామిడి పళ్ళు ఎలా ఉంటాయో ద్రాక్షకాయలు చాలా ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఒక కిరీటం, గోధుమలతో ఒక కిరీటాన్ని అలంకరించారు. క్రోన్. ఇవి గోధుమలతో అలంకరించబడిన ఒక కిరీటం, మధ్యలో క్రాస్, సిలువ వేశారు. చూసారా ప్రియులారా? So thank you very much for watching this. మీరు కూడా మీ జీవితంలో దేవునికి కృతజ్ఞతలు తెలపండి. దేవుడు మనకు ఎన్నో చేస్తారు, ఎన్నో మేలులు, ఎన్నో దీవెనలు దేవుడు మనకు చేసి ఉన్నాడు. ప్రభువు చేసిన మేలులన్నిటికీ మనము కృతజ్ఞతలు తెలపాలి. నాకున్నటువంటి మూడు విచారణలో ప్రియులారా, ఇది ఒక విచారణ. రాత్స్మన్స్టార్ పూజ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. నేను మీ కొరకు ఈ చిన్న వీడియో చేసి మీ విచారణలో కూడా వీలైతే కోతకాల పండగ చేయండి, దేవునికి వందనాలు చెప్పండి. అనేక మేలులు ప్రభు మనకు చేసి ఉన్నాడు, ఆ మేలులన్నిటికీ కృతజ్ఞతలు తెలపండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.